యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మొక్క అనేది మర్ల మాతంగి మొక్క అండి. దీన్ని మనము మరుగుమందు తయారీలో ఉపయోగిస్తాం. ఈ మరుగుమందు అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చినప్పుడు ఇద్దరు కలిసి జీవించాలనుకుని వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న అపోహలు వచ్చి విడిపోవటము, దూరం అయిపోవటము, మళ్ళీ ఆ వ్యక్తి మనకు కావాలి, మన దగ్గరికి రావాలి అనుకున్నప్పుడు ఈ మరుగుమందు ప్రయోగం అనేది మనము చేస్తాము. మీకు మీ కుటుంబంలో ఇలాంటి ఏదైనా సమస్య వచ్చి చిన్న చిన్న మాటల వల్ల విడిపోయి ఉంటే ఒకసారి ఈ మరుగుమందు ప్రయోగం అనేది మీరు చేసి చూడండి. ఆ వ్యక్తి తిరిగి మీకు దగ్గరైతూ పూర్తిగా మీకు దాసోహం అంటూ మీ దారిలోనే ఉంటారు. దీనితో పాటు కొంతమంది ఈ విధంగా ఒక వ్యక్తిని మన వశం చేసుకోవడం కొరకు భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టి భార్యాభర్తల్ని విడగొట్టి పిల్లలునను వాళ్ళని పట్టించుకోకుండా వేరే దాని జోలికి పోతూ వాళ్ళతో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్లకు విరుగుడు అండి. ఆల్రెడీ మందు పెట్టేసి ఉంటే దానికి ఇచ్చేది ఇది విరుగుడు. ఈ విరుగుడు వల్ల వాళ్ళకు మందు పెట్టేసి ఉంటే ఆ కడుపులో ఉన్న మందు అనేది మోషన్స్ ద్వారా అనేది పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. మీ భర్త అయినా భార్య అయినా ఈ విధంగా మీకు దూరం అయిపోయినా లేకపోతే మీకు దగ్గర కావాలనుకున్నా ఇక్కడ గురువుగారి నెంబర్కి కాల్ చేయండి.